హాయ్ అండి, నేను మీ మాధవిని. నెలల పాటు నిలవ ఉండేటట్టు నాలుగు రకాల నిలవ పచ్చళ్ళని ఈరోజు నేను మీకు చూపిస్తానండి. సింపుల్గా పక్కా కొలతలతో అందరూ ఈజీగా చేసుకునే విధంగా చెప్తాను, చూడండి ఎలా చేయాలో. ఫస్ట్ పండు మిర్చి నిలువ పచ్చడిని చేసి చూపిస్తానండి. ఈజీగా కరెక్ట్ కొలతలతో చేసుకునే విధంగా చెప్తాను చూడండి. ఫస్ట్ నేను ఇక్కడ కేజీ పండు మిరపకాయలు తీసుకున్నానండి. పండు మిరపకాయలని మీరు ఎలా ఎంచుకుంటారంటే ఇలా ఫ్రెష్గా ఉండాలి, అలాగే మీరు ఇలా పట్టుకొని చూస్తే గట్టిగా ఉండాలండి మిరపకాయ. అలా ఉన్న పండు మిరపకాయలని ఎంచుకోండి. అప్పుడే మీకు పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా తీసుకునే పండు మిరపకాయల్లో నీళ్లు పోసుకొని శుభ్రంగా కడగండి. ఇలా కడిగేటప్పుడు తొడిమలు తీసేయొద్దండి. తొడిమలు తీసేస్తే మీకు లోపలికి నీళ్లు చేరి పచ్చడి బూజు వచ్చేస్తుంది. అందుకని తొడిమలు తీయకుండానే నీళ్లు పోసి నీట్గా కడుక్కోండి. ఇప్పుడు పండుమిరపకాయలన్నింటినీ కడిగేసుకున్న తర్వాత ఇలా పొడి క్లాత్ పెట్టి నీట్గా తుడుచుకోండి, తడి లేకుండా. తుడుచుకున్న తర్వాత మీరు ఫ్యాన్ కింద పెట్టి ఒక అరగంట గంట పాటు అలా వదిలేసేయండి. పండుమిరపకాయల్లో ఏదన్నా తడి ఉన్నా కానీ బాగా ఆరిపోతుంది. లేదు అనుకుంటే ఎండలో ఒక పది నిమిషాలు పెట్టి తీసేసేయండి. ఎండలో అయినా ఎండబెట్టుకోవచ్చు. మరి ఎక్కువ ఎండబెట్టేసుకున్నారనుకోండి, ఎండలో పెట్టుకునే పని అయితే ఈ పండుమిరపకాయల్లో ఉన్న తడిదనం అంతా పోతుంది. అందుకని జస్ట్ ఒక పది నిమిషాలు పెట్టి తీసేసేయండి. ఇప్పుడు ఈ పండు మిరపకాయలన్నింటినీ తుడుచుకొని నేను ఒక అరగంట ఫ్యాన్ కింద పెట్టుకున్నానండి. బాగా ఆరిపోయాయి. ఆరిపోయిన తర్వాత ఈ విధంగా తొడిమలు తీసేసుకోవాలి. పండుమిరపకాయలన్నింటికి ఈ విధంగా తొడిమలు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇలా తొడిమలు తీసిన తర్వాత వీటిలన్నింటినీ ఇలా కాస్త చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వీటిని డైరెక్ట్గా మనం మిక్సీ జార్లో వేయలేం కాబట్టి ఇలా కాస్త ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుంటే బాగుంటుంది. లేదు అంటే మీరు రోట్లో అయినా దంచుకోవచ్చండి. నేను మిక్సీ జార్లో వేసి చూపించేస్తున్నాను. ఇలా అన్నీ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిల్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకోండి. మొత్తం ఒకటేసారి మిక్సీకి వేసేసారనుకోండి కింద నలుగుతాయి, పైన అలానే ఉంటాయి. కాబట్టి కొద్ది కొద్దిగా మిక్సీకి వేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా పండుమిరపకాయ ముక్కలన్నింటినీ మిక్సీకి వేసుకొని బౌల్లోకి తీసుకోండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ మిక్సీ జారు కూడా తడి లేకుండా నీట్గా తుడుచుకొని అప్పుడు మిక్సీకి వేసుకోండి. తడి ఉంటే మనకి ఎక్కడ తడి ఉన్నా సరే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉండదండి, పాడవుతుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చూడండి, పండుమిరపకాయలన్నింటినీ నేను మిక్సీకి వేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి ఈ కేజీ పండుమిరపకాయలకి చింతపండు, ఉప్పు ఎలా కొలతలు తీసుకోవాలో చెప్తానండి. నేను ఇక్కడ రెండు వందల గ్రాముల చింతపండు తీసుకున్నాను. కేజీ పండుమిరపకాయలకి రెండు వందల గ్రాముల చింతపండు పడుతుంది. కరెక్ట్ కొలతండి ఇది. ఈ చింతపండులో ఈనెలు ఏమన్నా మీకు విత్తనాలు ఇలాంటివి ఉంటే తీసేసి ఇలా శుభ్రం చేసి పెట్టుకోండి. రెండు వందల గ్రాముల చింతపండు అంటే మీకు ఈజీగా అర్థమవడం కోసం చూపిస్తున్నాను. ఇలా గుప్పెడితో పట్టుకొని చూస్తే మీకు రెండు గుప్పెళ్ళ చింతపండు వచ్చింది చూడండి. ఇంత చింతపండు తీసుకోవాలి. అలాగే ఉప్పు కూడా రెండు వందల గ్రాములు పడుతుందండి. కల్లుప్పు తీసుకోండి, మామూలు ఉప్పు కంటే కూడా కల్లుప్పు బాగుంటుంది పచ్చళ్ళకి.
పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది కల్లుప్పు వేసుకుంటే. ఇప్పుడు ఈ చింతపండుని ఇలా విడతీసి ఈ పండుమిరపకాయ తొక్కులో వేసుకోండి. ఇక్కడ ఇంకొక విషయం చెప్తానండి మీకు. పండు మిరపకాయలు నేను మీడియం కారంగా ఉన్నవి తీసుకున్నాను కాబట్టి రెండు వందల గ్రాముల చింతపండు వేసుకుంటున్నాను. అదే ఘాటు ఎక్కువగా ఉన్న మిరపకాయలు కూడా ఉంటాయండి, అవి కాస్త సన్నగా పొడవుగా ఉంటాయి. అలాంటి మిరపకాయలు కానీ తీసుకున్నప్పుడు మీరు చింతపండుని కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే మీకు పండు మిరపకాయ ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి, మంట ఎక్కువగా ఉంటుంది కాబట్టి చింతపండు ఇంకొద్దిగా ఎక్కువ పడుతుంది. అందుకని మీరు ఎంచుకునే పండు మిరపకాయలను బట్టి చింతపండు కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు చింతపండు కూడా వేసిన తర్వాత దీంట్లోనే ఉప్పు కూడా వేసుకోండి. ఈ ఉప్పును కూడా కొద్దిసేపు ఎండలో పెట్టి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే ఆవు పిండి, మెంతు పిండి కూడా వేసుకోవాలండి. ఆవు పిండి వచ్చేసి నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. మెంతు పిండి ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర ఆవు పిండి, మెంతు పిండి లేనట్లయితే ఒక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు లైట్గా దోరగా వేయించేసి పౌడర్ చేసి వేసుకోండి. అలాగే కొందరు ఆవు పిండి, మెంతు పిండిని పచ్చిదే వేసేసుకుంటారండి. అంటే వేయించుకోకుండా పచ్చిదే వేసుకుంటారు. అలా కాకుండా కాస్త లైట్గా వేయించుకుంటే మనకు ఆ మెంతులు, ఆవాలు వేగి ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడులన్నీ వేసుకున్నాం కదా, మొత్తం బాగా కలిసేటట్టు కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత మీరు ఒక రెండు మూడు రోజులు పక్కన పెట్టేశారనుకోండి, ఇలాగే మీకు ఈ చింతపండు అనేది బాగా ఊరి మెత్తబడుతుంది, ఉప్పు కూడా బాగా కరిగిపోతుందండి. అప్పుడు మనం మళ్ళీ ఇంకొకసారి మిక్సీకి వేసుకొని పేస్ట్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. నేను ఇలా కలిపేశాను కదా, ఇలా కలిపేసిన తర్వాత దీన్ని ఇలాగే బౌల్కి మూత పెట్టేసి ఒక రెండు రోజులు పక్కన పెట్టేస్తానండి. రెండు రోజుల తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పుడు చూడండి, నేను ఒక మూడు రోజులు ఇలా పక్కన పెట్టేసి మూడో రోజు చూపిస్తున్నానండి మీకు. ఇలా కలిపేటప్పుడు జిగురు జిగురుగా వస్తుంది చూడండి. మనం మెంతిపిండి, ఆవు పిండి వేసాం కాబట్టి పచ్చడి అనేది కాస్త జిగురు వస్తుంది. అలాగే చింతపండు కూడా బాగా నానిపోయింది చూడండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఇలా ఒకసారి మొత్తం కలిపేసాం కదా, కలిపిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా రుబ్బేసుకోండి. రోలు ఉన్నట్లయితే రోట్లో రుబ్బేసుకోవచ్చు మీరు. అలా అని చెప్పేసి మరీ ఎక్కువ మెత్తటి పేస్ట్ లాగా చేసుకోమాకండి, లైట్గా చిన్న చిన్నగా మనకి పలుకులు ఉండేటట్లు మిక్సీకి వేసుకోండి. అప్పుడే పండుమిర్చి పచ్చడి బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న పచ్చడి మొత్తాన్ని ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు మీరు, లేదా జాడీలో అయినా స్టోర్ చేసి పెట్టుకోండి. మీకు సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి పాడవకుండా. నేను ప్రస్తుతానికి ఇలా బౌల్లో వేసి పెట్టుకుంటున్నాను, తర్వాత జాడీలో వేసుకుంటానండి. సేమ్ ఇదే విధంగా మిగిలింది కూడా మిక్సీకి వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, పచ్చడి మొత్తాన్ని నేను మిక్సీకి వేసేసుకున్నాను. ఇప్పుడు పచ్చడిని పక్కన పెట్టి కొద్దిగా పచ్చడిని తీసి సపరేట్గా మీకు పోపు వేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ పోపు కోసం బాండిల్లో ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఈ ఆయిల్ కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి టేబుల్ స్పూన్ వేశాను. పోపు దినుసులు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, పోపులో బాగుంటాయి తినేటప్పుడు మీకు. ఇదే పోపులో ఒక రెండు చిటికెలు ఇంగువ కూడా వేసి వేయించుకోండి, ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది. ఈ ఆవాలు చిటపట్లాడిన దాకా వేగనివ్వాలి.
ఇప్పుడు ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక నాలుగు ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేయండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మొత్తం బాగా వేగేటట్టు వేయించండి. వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపులో పచ్చడిని వేసి మొత్తం బాగా కలుపుకొని చల్లారిన తర్వాత ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీరు టిఫిన్స్లో తినొచ్చు, రైస్లో తినొచ్చు, దేంట్లో తిన్నా కానీ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఈ పచ్చడి స్టోర్ చేసి పెట్టుకుంటారు కదా మీరు, స్టోర్ చేసుకున్న పచ్చడిని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా పచ్చడిని తీసుకొని ఈ విధంగా పోపు పెట్టుకోవచ్చండి. అలాగే ఈ పచ్చడి బయట ఉంటే కొన్ని రోజులకి లైట్గా కలర్ మారినట్టు అవుతుంది. అలా కలర్ మారకుండా ఫ్రెష్గా అలానే ఉండాలి అంటే మీరు గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నా కానీ వన్ ఇయర్ పైనే నిలువ ఉంటుందండి పచ్చడి. తప్పకుండా నేను చెప్పిన కొలతలతో ఒకసారి పచ్చడిని ట్రై చేసి చూడండి, ఎంత రుచిగా వస్తుందో పచ్చడి. ఇప్పుడు రెండవ రెసిపీగా టమాటా నిలువ పచ్చడి చేసి చూపిస్తానండి. ఫస్ట్ టైం చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేటట్టు కరెక్ట్ కొలతలతో చెప్పాను, చూడండి ఎలా చేయాలో.
ఫస్ట్ నేను ఇక్కడ హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నానండి. హాఫ్ కేజీ తోటి టమాటా పచ్చడి చేసి చూపిస్తాను. ఈ టమాటాలు ఎలా ఎంచుకుంటారంటే బాగా గట్టిగా ఎర్రగా ఉన్న టమాటాలు తీసుకోండి, పచ్చడి టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగా వస్తుంది. ఈ టమాటాలని కడిగిన తర్వాత తడి లేకుండా నీట్గా తుడిచిపెట్టుకోండి. తడి ఉంటే పచ్చడి నిలువ ఉండదండి ఎక్కువ రోజులు. తుడుచుకున్న తర్వాత ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నేను అన్ని టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కొలుచుకోండి. ఏదైనా చిన్న గిన్నె తీసుకొని, మీకు ఇంట్లో గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నె ఏ గిన్నెతో అయినా సరే ఇలా ముక్కలు కొలుచుకోండి. ఇక్కడ నాకు ఐదు కప్పులు వచ్చాయండి ఈ టమాటా ముక్కలు. మీరు ఏ ప్యాన్లో అయితే ముక్కలు ఉడికించుకోవాలి అనుకుంటున్నారో ఆ ప్యాన్లోనే ఈ టమాటా ముక్కల్ని వేసుకోండి. మామూలుగా అయితే కేజీ టమాటాలకి వంద గ్రాముల చింతపండు అలా వేస్తారండి కొలతలతోటి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకుంటారని నేను ఇలా గిన్నె కొలతలతో చెప్తున్నాను. చాలామంది అడిగారు కూడా ఈ రెసిపీ చేయమని. చూడండి, నాకు ఇక్కడ ఐదు కప్పులు టమాటా ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు ఇదే కప్పుతోటి అన్ని కొలుచుకొని తీసుకోవాలి. ఒక ముప్పావు కప్పు దాకా చింతపండుని తీసుకోండి. చింతపండుని ఇలా విడతీసి ఈనెలు ఏమన్నా విత్తనాలు అన్నీ తీసేసి ఇలా ముప్పావు కప్పు వచ్చేటట్లు చూసుకొని వేసుకోండి. ముప్పావు కప్పు అంటే మీకు సుమారుగా ఒక యాభై అరవై గ్రాముల దాకా ఉంటుందండి. నేను గుప్పెడితో కూడా పట్టుకొని చూపిస్తాను చూడండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత ఉంటుంది చింతపండు. ఇంత వేస్తే సరిపోతుంది హాఫ్ కేజీకి. అదే మీకు ఆరు కప్పుల దాకా టమాటా ముక్కలు వచ్చాయనుకోండి, ఒక కప్పు చింతపండు వేసుకోవాలి. ఈ చింతపండుని ఇలా విడదీసి వేసేసేయండి. ఇప్పుడు ఇదే కప్పుతోటి పావు కప్పు కంటే కొద్దిగా తగ్గించి ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు సరిపోలేదు అంటే మళ్ళీ మనం చూసుకొని వేసుకోవచ్చు. కొద్దిగా తగ్గించాను నేను పావు కప్పు కంటే కూడా. ఇప్పుడు మళ్ళీ ఇదే కప్పుతో హాఫ్ కప్పు ఆయిల్ పోసుకోండి. ఈ ఆయిల్ నేను సన్ఫ్లవర్ ఆయిలే వేసానండి. మీరు కావాలంటే పల్లి ఆయిల్ వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు ఈ ఆయిల్ కూడా వేసిన తర్వాత ఈ ప్యాన్ని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేయండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. బాగా మగ్గిపోవాలి టమాటా ముక్కలు, చింతపండు అనేది. అలా మగ్గేంత వరకు మూత పెట్టి ఉడకనివ్వండి. ఈలోపు మరొక ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో రెండు టీ స్పూన్లు ఆవాలు వేసుకోండి. ఒక్క టీ స్పూన్ మెంతులు వేసుకోండి. ఈ మెంతులు ఆవాలు అనేవి నేను ఈ స్పూన్ తోటి కాస్త చిన్నగా ఉన్న స్పూన్తో తీసుకున్నానండి. మెంతులు మళ్ళీ ఎక్కువైపోతే పచ్చడి చేదు వచ్చేస్తుంది. హాఫ్ కేజీ పచ్చడే కాబట్టి ఒక చిన్న టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి రెండింటిని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించండి, మాడకుండా. ఇప్పుడు చూడండి, ఇలా కొద్దిగా కలర్ మారి బాగా వేగాలి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఏదైనా గిన్నెలోకి తీసుకొని కొద్దిగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పొడిలాగా చేసుకోండి. ఇలా చేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు టమాటా ముక్కలు కూడా మగ్గిపోయి ఉంటాయి చూడండి. లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యి ఇలా టమాటా చింతపండు అనేది బాగా మగ్గిపోవాలండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. మరి చిక్కగా ఉడికించేసుకున్నా కానీ మీకు పచ్చడి గట్టిగా అయిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఈ టమాటా మిశ్రమం అనేది కాస్త చల్లారిన తర్వాత మనం ఏ కప్పుతోటి టమాటా ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు కారం వేసుకోండి. ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేయండి. ఈ టమాటా పచ్చడిలో కొంతమంది పసుపు వేసుకోరండి, మీకు పసుపు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు చూడండి, కారం అనేది ఇలా పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకొని ఈ పచ్చడి మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని లైట్గా మిక్సీకి పట్టుకోవాలండి. మరి మెత్తటి పేస్ట్ లాగా చేయమాకండి, కాస్త బరకగా ఉండేటట్లే మిక్సీకి వేసుకోవాలి. కొందరు మిక్సీకి వేసుకోకుండా డైరెక్ట్గా ఇలానే పోపు పెట్టేసుకుంటారండి, అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనకు చింతపండు అన్నీ వేసాం కాబట్టి కొద్దిగా మిక్సీకి వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న పచ్చడిని పక్కన పెట్టేసుకోండి, పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ముప్పావు కప్పు దాకా ఆయిల్ పోసుకోండి. మీరు టమాటాలు కొలుచుకున్న కప్పుతోటే తీసుకోవాలి ఆయిల్ కూడా. ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉందనుకోండి మీకు పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. ఎప్పుడైనా పచ్చళ్ళకి కొద్దిగా ఆయిల్ సాల్ట్ అనేది ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసి వేయించండి. ఆవాలు చిటపటలాడిన దాకా వేగనివ్వండి. ఇప్పుడు ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక పదిహేను దాకా వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేయండి. దీంట్లోనే ఒక్క పావు టీ స్పూన్ దాకా ఇంగు వేసుకోండి. పచ్చడి కదండి, ఇంగు ఫ్లేవర్ బాగుంటుంది. దీంట్లోనే రెండు లేదా మూడు రెమ్మల కరివేపాకు వేసుకోండి. అలాగే ఒక ఐదారు ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకొని పోపు మొత్తాన్ని బాగా వేగనివ్వండి. ఇప్పుడు పోపు అనేది ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత పచ్చడి మొత్తాన్ని ఈ పోపులో వేసుకోండి. ఇలా పచ్చడి మొత్తం వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా ఆవు పిండి, మెంతిపిండి, ఆ పిండిని కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. పచ్చడి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా వేసుకొని కలుపుకోండి.
ఇలా కలిపేసిన తర్వాత బాగా ఆరనివ్వండి. ఆరిపోయిన తర్వాత ఏదైనా సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు మూడు నెలల వరకు నిలువ ఉంటుందండి ఈ పచ్చడి. ఎప్పుడైనా ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు సడన్గా ఈ పచ్చడి కొద్దిగా వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి టిఫిన్స్లో కూడా బాగుంటుంది. అంతే అండి, సింపుల్ కదా. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. ఈ కొలతలతో ఒక్కసారి పచ్చడి చేసి చూడండి. ఎవరైనా చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా చేస్తారు, అంత బాగా వస్తుంది.
ఇప్పుడు మూడో రెసిపీగా గోంగూర పండుమిర్చి కలిపి నిలువ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి.
నేను ఇక్కడ పది కట్టల గోంగూర తీసుకున్నానండి. మీడియం సైజు పది కట్టల గోంగూరని తీసుకున్న తర్వాత శుభ్రంగా రెండు మూడు సార్లు వాటర్లో వేసి కడిగిన తర్వాత పొడి క్లాత్ మీద తడి లేకుండా ఉండేటట్టు ఆరబెట్టుకోవాలి. మీరు ఏ మాత్రం తడి ఉండకూడదు. తడి ఉంటే పచ్చడి పాడైపోతుంది. కాస్త ఎండలో అయినా ఎండబెట్టుకోండి, పర్వాలేదు. అలాగే పావు కేజీ పండుమిరపకాయలు తీసుకున్నాను. ఈ పండుమిరపకాయలు కూడా కాస్త గట్టిగా ఉండాలి. మీరు చేతితో నొక్కి చూసారంటే గట్టిగా ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది పచ్చళ్ళకి. ఎప్పుడైనా మీరు ఎంచుకునేటప్పుడు గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా పావు కేజీ పండుమిరపకాయలు, పది కట్టలు గోంగూర, ఇవి రెండు రెడీ చేసి పెట్టుకోండి. అలాగే వంద గ్రాముల కల్లుప్పు తీసుకోండి. సముద్రపు సాల్ట్ అంటాం కదా అది. ఈ కల్లుప్పు అయితేనే మనకి పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిలువ ఉంటాయండి. మామూలు సాల్ట్ యూజ్ చేసుకోవద్దు పచ్చళ్ళు నిలువ ఉండే పచ్చళ్ళకి. మనం పావు కిలో పండుమిర్చి అలాగే గోంగూర తీసుకున్నాం కాబట్టి వంద గ్రాములు ఉప్పు అయితే సరిపోతుంది. ఈ ఉప్పుని కాస్త ఎండలో ఎండబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పండుమిర్చి అన్నింటిని ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఈ గోంగూర మొత్తం వేసుకోండి. ఇలా గోంగూర అంతా వేసుకున్న తర్వాత దీంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఈ చింతపండుని ఈ విధంగా విడతీసి వేసుకోండి. ఈ వేడికి చింతపండు కాస్త మెత్తపడుతుంది, అందుకోసం ఈ ఆయిల్లోనే వేసి వేయించేసుకుంటే సరిపోతుంది. ఎక్కడైనా ఈనెలు ఉంటే ఈ చింతపండులో తీసేసేయండి. ఈ చింతపండు అంతా వేసుకున్న తర్వాత ఈ విధంగా గరిటె పెట్టి తిప్పుకుంటూ ఈ గోంగూర బాగా మెత్తబడేంత వరకు వేయించుకోండి. మీడియం ఫ్లేమ్ లో పెట్టి వేయించండి. ఈ గోంగూర మొత్తం ఇలా మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం చల్లారనివ్వండి. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పండు మిర్చి ముక్కలు మొత్తం వేసుకోండి. ఈ మిక్సీ జార్ కూడా శుభ్రంగా తుడుచుకొని కాస్త ఎండలో ఎండబెట్టండి. మనకి ఏ మాత్రం తడి ఉండకూడదు. అలాగే మనం ముందుగా తీసుకున్న ఈ ఉప్పు కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు మిక్సీకి వేసుకోండి. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవద్దు. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని బాగా తడి లేకుండా తుడుచుకున్న ఏదైనా గిన్నెలో వేసుకోండి. మీ దగ్గర రోలు ఉందనుకోండి, రోట్లో వేసి దంచుకోండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం ముందుగా వేయించుకున్న ఈ గోంగూర మొత్తాన్ని వేసుకోండి. దీంట్లోనే కొన్ని వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని కచ్చపచ్చగా మిక్సీకి వేసుకోవాలి. మరి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకండి. చూడండి, ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి. మరి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకూడదు. ఈ వెల్లుల్లి కూడా మనకు అక్కడక్కడ చిన్న చిన్న పలుకులుగా కనిపిస్తూ ఉంటే మనకి పచ్చడి ఊరే కొద్దీ టేస్ట్ సూపర్ గా ఉంటుంది. ఈ వెల్లుల్లి అనేది మనకి పంటి కింద తగులుతూ చాలా బాగుంటుంది. ఈ గోంగూరను కూడా ఈ పండు మిర్చి వేసుకున్న గిన్నెలోనే వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ మెంతి పొడి వేసుకోండి. నేను ఇక్కడ మెంతుల్ని వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకున్నానండి, ఆ పొడి వేసుకుంటున్నాను. ఈ మెంతి పొడి కూడా వేసుకున్న తర్వాత బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా మొత్తం కలిపి పెట్టుకున్న తర్వాత ఒక రెండు రోజులు ఆగి ఉప్పు చూసుకోండి. ఉప్పు సరిపోలేదు అంటే ఇంకాస్త ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు సరిగ్గా లేకపోతే పచ్చడి పాడైపోతుంది. ఎందుకంటే మనం గోంగూర వేసాం కదా, ఈ గోంగూర పులుపుని బట్టి మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఏదైనా పొడిగా ఉన్న గాజు సీసాలో కానీ లేదా జాడీలో కానీ స్టోర్ చేసి పెట్టుకోండి. ఆరు నెలల పైనే నిల్వ ఉంటుందండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పచ్చడి తీసుకొని మీకు ఎంత కావాలో తీసుకొని దీనికి తాలింపు పెట్టుకున్నారంటే సరిపోతుంది. లేదు మొత్తం తాలింపు పెట్టుకొని అయినా పెట్టుకోవచ్చు, కానీ ఫ్రెష్గా తాలింపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. దీంట్లో నుంచి కొంచెం పచ్చడి తీసి మీకు తాలింపు వేసి చూపిస్తాను. ఈ పచ్చడి మాగే కొద్దీ చాలా రుచిగా ఉంటుందండి. ఈ పచ్చడిని కూడా మీరు ఒక రెండు మూడు రోజులు బాగా మాగిన తర్వాత తాలింపు వేసుకోండి. నేను మీకు జస్ట్ చూపించడం కోసం తాలింపు వేసి చూపిస్తున్నాను. తాలింపు కోసం ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్ని కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఈ ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో నాలుగు వెల్లుల్లి రెమ్మలు ఇలా కచ్చా పచ్చగా దంచి వేసుకోండి. రెండు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించండి. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకున్నారంటే మంచి స్మెల్ ఉంటుందండి పచ్చడి. ఈ ఇంగువ కూడా వేగిన తర్వాత ఆల్రెడీ మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ పచ్చడిని వేసుకొని మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదైనా గిన్నెలోకి తీసుకొని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తినండి. పచ్చళ్ళలో చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. కానీ కొంచెం మాగితే బాగుంటుంది టేస్ట్. నేను మీకు చూపించడం కోసం ఇప్పుడే తాలింపు వేసేసాను. మాగిన తర్వాత ఒక రెండు రోజులు పచ్చడి మాగిన తర్వాత తాలింపు వేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు నాలుగవ రెసిపీగా టమాటా పండు మిర్చి కలిపి నిలువ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను రండి.
ఇక్కడ నేను హాఫ్ కిలో టమాటా తీసుకున్నానండి, పావు కిలో పండు మిర్చి తీసుకున్నాను. ఈ టమాటాని ఈ పండు మిర్చిని రెండు కలిపి శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత పొడి క్లాత్ పెట్టి నీట్గా తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఆరనివ్వండి. మనకి ఏ మాత్రం తడి ఉండకూడదు. తడి ఉంది అంటే పచ్చడి పాడైపోతుంది. ఇలా నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న తర్వాత వీటిని పండు మిర్చిని ఫస్ట్ కట్ చేసుకోండి ఇలా ముక్కలుగా. పండు మిర్చి కూడా ఫ్రెష్గా ఉంటే పచ్చడి బాగుంటుంది. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ పండు మిర్చిని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఈ టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ టమాటాలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ పైన ఇలా ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక స్పూన్ మెంతులు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఈ మెంతులు జీలకర్రని లైట్గా ఫ్రై చేయండి, మాడకూడదు, మాడకుండా వేయించుకోండి. ఇలా లైట్గా వేగిన తర్వాత దీంట్లో రెండు స్పూన్లు ఆవాలు వేసుకోండి.
నేను టీ స్పూన్తో వేస్తున్నాను. ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులు మూడు కలిపి బాగా వేగనివ్వండి. సిమ్లో పెట్టి వేయించుకోండి, మాడకుండా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నిటినీ ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఆరిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పండు మిరపకాయలు వేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. లేదు మీకు ఇలా వేయించుకోవడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా మిక్సీకైనా వేసుకోవచ్చు. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని వేయించుకొని తీసేసుకోండి. ఇలా ఒక్క రెండు నిమిషాలు వేగిన తర్వాత వీటిలన్నిటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలు వేసుకోండి. ఈ టమాటా ముక్కలన్నింటినీ బాగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఈ టమాటాలు ఇలా వేగేటప్పుడే దీంట్లో ఒక యాభై గ్రాములు చింతపండు వేసుకోండి. మనం హాఫ్ కిలో టమాటాలు తీసుకున్నాం కాబట్టి యాభై గ్రాముల చింతపండు సరిపోతుంది. ఈ చింతపండుని ఇలా విడతీసి వేసుకోండి. ఈ చింతపండు కూడా వేసుకొని కలుపుకుంటూ బాగా వేయించుకోండి. చూడండి, ఈ విధంగా బాగా దగ్గరగా వచ్చిందాక ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఇది బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఫస్ట్ ఈ పండు మిర్చి వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకోవాలి. మరి మెత్తగా పేస్ట్ లాగా వేసుకోవద్దు. ఈ విధంగా వేసుకోవాలి మిక్సీకి, మరి మెత్తగా పేస్ట్ లాగా వేసుకోవద్దు. ఇలా వేసుకొని శుభ్రంగా తడి లేకుండా తుడిచిపెట్టుకున్న ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వేసుకోండి. ఇలా వేసుకొని ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఈ టమాటా గుజ్జు కూడా వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. దీంట్లోనే ఒక యాభై గ్రాములు ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు తీసుకున్నాను. కల్లుప్పు అయితేనే టేస్ట్ బాగుంటుంది మామూలు సాల్ట్ కంటే. ఒకవేళ మీ దగ్గర ఇది లేదు అనుకుంటే మామూలు సాల్ట్ అయినా వేసుకోండి. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత దీన్ని కూడా దీంట్లో వేసుకోండి. రోట్లో రుబ్బుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోనే మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న ఈ మెంతి పిండి, ఆవు పిండి ఇవి రెండు వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా మీకు ఒక సంవత్సరం వరకు నిలవ ఉండే పచ్చడి వేరే విధంగా పెడతారండి. దాన్ని టమాటాలు ఊరబెట్టి, ఉప్పులో ఊరబెట్టి, దాన్ని ఎండబెట్టి అదొక రెండు మూడు రోజులు ప్రాసెస్ అండి. అది ఈసారి ఎప్పుడైనా నాకు వీలున్నప్పుడు అప్లోడ్ చేస్తాను ఆ వీడియో. ఇలా మొత్తం కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకుందాం. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసుకొని వేరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో కప్పుతోటి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండేటట్టే చూసుకోండి. నిలువు పచ్చళ్ళు కదా, ఆయిల్ సరిగా లేకపోతే పచ్చడి పాడైపోతుంది. ఉప్పు, కారం, ఆయిల్ ఈ మూడు కరెక్ట్గా ఉంటేనే పచ్చడి మీకు ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో ఫస్ట్ ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకుంటున్నాను.
ఈ శనగపప్పు మినపప్పు లైట్గా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. వీటిని కూడా వేగనివ్వండి. ఆవాలు చిటపటా అనాలి మనకి. ఈ పోపు దినుసులన్నీ ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు వేసుకోండి. వెల్లుల్లి రెమ్మలు ఒక ఇరవై దాకా వేసుకున్నాను. ఇంకా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీంట్లోనే కరివేపాకు ఒక రెండు మూడు రెమ్మలు వేసుకోండి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఈ పోపుని కొంచెం చల్లారనివ్వండి. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనివ్వండి. వేడి మీద వేస్తే మనకి పచ్చడి కొంచెం కలర్ మారుతుంది, అందుకని కొంచెం చల్లారిన తర్వాత వేసుకుందాం. ఈ పోపు కూడా మాడకుండా ఉండేందుకు సిమ్లో పెట్టి వేయించుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఈ పోపు కాస్త చల్లారిన తర్వాత ఈ పచ్చళ్ళలో వేసుకోండి. ఈ పోపు మొత్తం ఇలా వేసుకొని బాగా కలుపుకోండి. అంతే, ఎంతో సింపుల్గా టమాటా పండు మిర్చి పచ్చడి రెడీ అయిపోయింది.
ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు ఆయిల్ ఇలా పైన తేలాలండి. ఆయిల్ తక్కువ అయింది అంటే పచ్చడి పాడైపోతుంది. అందుకని ఆయిల్ ఎక్కువ ఉండేటట్టే చూసుకోండి. రెండు రోజుల తర్వాత మీకు బాగా పైకి ఆయిల్ తేలుతుంది. ఏదైనా పొడిగా ఉన్న గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోండి. మూడు నెలల వరకు నిలువ ఉంటుంది. ఇంకా ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. రెండు రోజుల తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత కూడా మీకు ఆయిల్ సరిపోలేదు అనిపించిందంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ లేకపోతే పాడైపోతుంది పచ్చడి. అంతే, చాలా సింపుల్ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది.
మరి చూసారు కదా నాలుగు రకాల పచ్చళ్ళని. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.